నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయం దేవుని వాక్కు చేత మనం నడిపించబడుతున్నాం. దేవుడు తన మాట మనకిచ్చి శ్రేష్టమైన తన మార్గంలోనే మనల్ని నడిపిస్తున్నాడు. చూడండి, మన సమస్యలు తొలగించే దేవుడు, మన బాధలు తొలగించే దేవుడు, మన కన్నీటిని తుడిచే దేవుడు ఆయనే నీకు ఇస్తున్నాడు ఈ మాట. ఈ మాట నువ్వు పట్టుకొని ఈ మాట రిసీవ్ చేసుకున్నప్పుడు తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం, తప్పకుండా నీ జీవితంలో ఒక ఆశ్చర్యం చేయించి ఆయన అద్భుతమైన రీతిలో నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు, నీ కుటుంబాన్ని చక్కగా నడిపించబోతున్నాడు. ఆయనే ప్రభు యేసుక్రీస్తు. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 147వ కీర్తన 6వ వచనం. యెహోవా దీనులను లేవనెత్తువాడు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఆయన దీనులను లేవనెత్తే దేవుడు. ఎవరైతే తగ్గించబడి, ఎవరైతే వినయం గల మనస్సు, ఎవరైతే ఆయన వైపు చూస్తూ నా దేవా, నా ప్రభువా, నా స్థితిని మార్చే దేవుడు అని ఎవరైతే ఆయన ఆనుకుంటారో వారిని లేవనెత్తే దేవుడు అండి. ఎక్కడ వారిని కృంగిపోనివ్వడు, ఎక్కడ వారిని బలహీనపరచబడనివ్వడు, ఎక్కడ అధైర్యం వారికి కలిగించడు. ఒకవేళ కృంగిపోయినా ఆయన తన హస్తం చాపి వారిని లేవనెత్తాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నువ్వు భయంకరంగా మరి కృంగిపోయావని, ఎందుకు అలసిపోయావు, ఎందుకు సమస్యలిపోయావు, ఎందుకు ఏడుస్తున్నావని వారి దగ్గరకు వచ్చి ఓదార్చే దేవుడు, వారిని ధైర్యపరిచే దేవుడు. చూడండి, యోబు తన వారందరినీ కోల్పోయినప్పుడు కృంగిపోయాడు. తన శరీరం మీద అన్ని కురుపులు లేచినప్పుడు భయంకరంగా కృంగిపోయాడు. మరి ఆయన ఓదార్చేవారు లేరు, ధైర్యపరిచేవారు లేరు. దేవుడు చూసి చివరికి ఆయన ఓదార్చి ధైర్యపరిచి లేవనెత్తి మరలా రెండింతలుగా ఆశీర్వదించాడు. ఈరోజు అధికమైన సమస్యలు తప్పకుండా నీ దగ్గరకు వచ్చే దేవుడు, నిన్ను దీవించే దేవుడు, నిన్ను లేవనెత్తే దేవుడు. భయపడకు, నాకెవరున్నారయ్యా అని దేవుని మీద ఆనుకో. నీ యొద్దకు వచ్చి తప్పకుండా నేను లేవనెత్తి నిన్ను రెండింతలుగా దీవించబోతున్నా, నిన్ను ఆశీర్వదించబోతున్నా. అందరూ చూసి ఆశ్చర్యపోయే విధంగా నేను దీవించబోతున్నా. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. తప్పకుండా ప్రభువు నీ జీవితంలో ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడవైన దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, బలపరచండి, ధైర్యపరచండి, దీవించండి నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి.
ఎవరైతే కృంగిపోయారో, భయపడుతున్నారో, కలవరపడుతున్నారో వారికి విడుదల కలిగించు నాయన. రోగంలో ఉన్న వారికి స్వస్థత, రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. ప్రతి కుటుంబంలో కావలసిన ప్రతి అవసరం తీర్చు నాయన. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, నీ సమాధానంతో నింపు, నీ క్షేమంతో నింపు, నీ మహిమైశ్వర్యంతో నింపు నాయన. ప్రతి ఒక్కరూ నీ వైపు చూచే విధంగా దీన మనసు కలిగి ఉండుటకే సహాయం చేయి. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను బలముగా వాడుకొని ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.